జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. వైసీపీ నాయకులు, మీరు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారా లేదని స్పష్టత ఇవ్వాలి. మీరు భారతీయ జనతా పార్టీతో ఎందుకు కలిసి ఉన్నారు? అలాగే టీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణకి, మీ అందరికంటే నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, చాలా కావాల్సిన వ్యక్తి, మా కుటుంబానికి కావాల్సిన వ్యక్తి, మా సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి హరీష్ రావు గారు నాకు కావాల్సిన వ్యక్తి. కానీ రాష్ట్ర ప్రయోజనాలకు వస్తే నేను వాళ్ళతో కలిసి లేనే, ఇండివిజువల్గా ఉన్నానే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ నాన్నగారు, నేను 2009 గుంటూరు సభలో మాట్లాడుతున్నప్పుడు అదే సమయానికి మీ నాన్నగారు శ్రీ కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ విడిపోతే మన పాస్పోర్ట్ వెళ్ళాలని చెప్పారు. మరి ఆ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా? ఇదేనా మీ నాన్నగారు అడుగుజాడల్లో మీరు నడిచేది? మీ నాన్నగారు ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటుందంటే నిలబడ్డారు. ఆంధ్రుల్ని తిట్టిన వ్యక్తిని మీరు ఈ రోజున మీరు కలిసి ఉన్నారంటే ఓకే, చంద్రబాబు గారు మీ కోపం ఉంది, మంచిది, రండి, మీరు రండి, పోటీ చేద్దాం. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు, చంద్రబాబు గారు పోటీ చేస్తారు, ముగ్గురు కలిపి పోటీ చేద్దాం. మధ్యలో అక్కడ తెలంగాణ నాయకులు మనం చీకొట్టినప్పుడు మీరు వెళ్ళి అక్కడి నుంచి కేసీఆర్ గారిని ఇక్కడికి ఎలా తీసుకొస్తారు? నాకైతే నచ్చలేదు, మంచి పద్ధతి కాదు. కేసీఆర్ గారు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నాం. వారంటే నేను చెప్పాను ఉద్యమ స్వరూపం, మీరు ఉద్యమానికి మీరు నాయకులు, మేము గౌరవించాం. ఉద్యమాన్ని నడిపే వ్యక్తులంటే నాకు చాలా గౌరవం. ఎందుకు గౌరవం అంటే అన్ని లక్షల మందిని, అన్ని కోట్ల మందిని ఒక్క హింస అయితే తక్కువ చిన్నపాటి ఘర్షణలతో తప్ప తెలంగాణను సాధించిన వ్యక్తి, తెలంగాణను సాధించిన వ్యక్తి, ఆయన మీద గౌరవం. కానీ ఆ గౌరవం రాష్ట్రం ఉన్నప్పుడు చీకొట్టారు మమ్మల్ని, ఒకటే రాష్ట్రం చీకొట్టారు మమ్మల్ని, ఆంధ్రులు దుర్మార్గులు అన్నారు. రాష్ట్రం విడిపోయింది, ఇంకా ఎందుకు రెండు రాష్ట్రాల మధ్య గొడవలు, ఇంకా ఎందుకు తెలంగాణ ఆంధ్ర మధ్య గొడవలు? మీ మీ గొడవలుంటే మీరు చూసుకోండి విడిగా, ప్రజలు ఎందుకు శిక్షిస్తున్నారు? ఇది మాకు చాలా ఆవేదనగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాం, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన వ్యక్తులతోటి, చీకొట్టిన వ్యక్తులతోటి మీరు చేతులు కలుపుతా ఉన్నారు. ఆంధ్రులకి అండగా నిలబడాల్సిన బీజేపీ చీకొడితే మీరు ఆ బీజేపీ పక్షాన్ని చేరారు. మీ అందరికంటే టీఆర్ఎస్ బలంగా సాన్నిహిత్యం ఉన్నది నాకు, భారతీయ జనతా పార్టీతో సాన్నిహిత్యం ఉంది నాకు, ప్రధానమంత్రి గారు తెలిసింది నాకు, నేను వాళ్ళతోనే విభేదించానే. మన ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు మీరెందుకు మీరు బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఇలా అయితే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని మీరు ఎలా కాపాడగలరు? ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి. చాలా ఆవేదనతో ఉంది నన్ను, చాలా బాధగా ఉంది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.